ప్రేమించును. ఒకళ్ళే ఒకళ్ళే చదవాలి. 4వ వచనం. అది ఉప్పొంగదు.
మర్యాదగా నడువదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనస్సులో ఉంచుకొనదు.
5వ వచనం వేరే వారు చదవాలి.
మనము కొంత మట్టుకు ఎరుగుదుము,
మనము కొంత మట్టుకు ఎరుగుదుము, కొంత మట్టుకు ప్రవచించుచున్నాము, కానీ పరిపూర్ణమైనది వచ్చినప్పుడు పూర్ణము కానిది నిరర్థకమగును.
కొంత మట్టుకు ప్రవచించుచున్నాము.
చదవండి 11వ వచనం. నేను పిల్లవాడని పిల్లవాని వలె యోచించి తిని, ఇప్పుడు పెద్దవాడనై పిల్లవాని చేష్టలు మానివేసి తిని. 12వ వచనం. వీటిలో శ్రేష్టమైనది ప్రేమ. చాలు. ఈ రోజున ఒక అమూల్యమైన వాక్య భాగము దేవాది దేవుడు మనకిచ్చారు. ఏంటంట, నువ్వు కణకణ మోగు కంచు తాళముల వంటి వాడువైనా ప్రేమ లేకపోతే నీవు గౌరవం కదా. భాషలు మాట్లాడే వారిని చూస్తే మనకు గౌరవం కదా. నేను భాషలను ఏం తక్కువ చేయడల్లా, ప్రవచనాలను ఏం తక్కువ చేయడల్లా, వాటికి ఉన్న స్థితి చాలా గొప్పది. భాషలు నువ్వు 10,000 భాషలు మాట్లాడినా, దేవదూతల భాషలతో మాట్లాడినా ప్రేమ లేకపోతే, బైబిల్ చెప్తా ఉన్నది, నీవంతటికి పునాది ప్రేమే. ఏంటది? ప్రేమ. బైబిల్ చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉంది. తర్వాత ఇంకేం చెప్తా ఉన్నాడు? బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతా ఇచ్చినను. ఎంతంట? రోడ్డు మీద వెళ్తా వెళ్తా 10 రూపాయలు అడుక్కునే వాడికి ఇస్తే ఇక మన లోపల మనస్సులో ఆలోచన ఏదో ఒకటి సెల్ఫిష్నెస్. అందుకే వాక్యం స్పష్టంగా మాట్లాడుతూ ఉంది, నీ శరీరం అంతా నలగొట్టుకొనుటకు నువ్వు సిద్ధపడినా, నీ శరీరం అంతా కాల్చుకొనుటకు నువ్వు సిద్ధపడినా ప్రేమ లేకపోతే వ్యర్థుడివే, ప్రయోజనమేమీయో లేదు. చెప్పండి, ఇప్పుడు చెప్పండి, మనం ప్రేమ కలిగి కూడా యేసయ్య ఇచ్చిన మొట్టమొదటి ఆజ్ఞ ఏంటంటే, నిన్ను వలె నీ పొరుగు వారిని. ఏంటో మార్కు సువార్త 12వ అధ్యాయం. మార్కు సువార్త 12వ అధ్యాయం.
ఏదనగా,
అందుకు యేసు ప్రధానమైనది ఏంటంటే, ఓ ఇజ్రాయేలు వినండి, మన దేవుడైన ప్రభువు అద్వితీయ ప్రభువు.
ఇశ్రాయేలు మన దేవుడైన ప్రభు నీవు నీ పూర్ణ
చూడండి, నీవు నీ పూర్ణ హృదయముతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ వివేకముతోనూ, నీ పూర్ణ బలముతోనూ నీ దేవుడైన ప్రభువును ఏం చేయి?
అమ్మా, నీ పూర్ణ హృదయముతోనూ, నీ పూర్ణాత్మతోనూ, నీ పూర్ణ వివేకముతోనూ, నీ పూర్ణ బలముతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమించవలనన్న దేవుణ్ణి ప్రేమించుట 30వ వచనం, 31వ వచనం మనతో మాట్లాడుతూ ఉంది. రెండవది ఏంటంటే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. ఇది రెండవ ఆజ్ఞ. ఈ రెండు ఆజ్ఞలు దేని మీద ఆధారపడి ఉన్నాయి? అమ్మా, దేని మీద ఆధారపడి ఉన్నాయి? ప్రేమ. మొట్టమొదటి ఆజ్ఞ దేవుడు ఏమని చెప్తున్నాడంటే, మీరు పూర్ణ హృదయముతో, పూర్ణ మనస్సుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ భక్తితో నన్ను ప్రేమించండి. రెండవదిగా నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. యేసయ్య చెప్పిన రెండు విషయాలు ప్రేమ మీద ఆధారపడి ఉన్నాయి. పౌలు భక్తుడు 13వ అధ్యాయం అంతా మాట్లాడుతున్నాడు కదా, ఇదిగో నువ్వు కణకణమగు కంచు తాళముల వంటి వాడవైనా ప్రేమ లేకపోతే వ్యర్థుడే. నువ్వు ప్రవచనాలు చెప్పినా, కృపావరములు కలిగి ఉన్నా, నీ ఆస్తంతా అమ్మేసి బీదలకు పంచిన, నీ శరీరమునే కాల్చుకొనుటకు సిద్ధపడిన ప్రేమ లేకపోతే, ప్రేమ ఉందా నీలో? ఈ రోజుల్లో కలుషితమైపోయింది ఏదన్నా ఉందంటే అది ప్రేమ. కలుషితమైపోయింది ప్రేమ. లేదు, అక్క చెల్లెల మధ్యలో ప్రేమ లేదు. ఇంకా బయట వాళ్ళతో ఏం ప్రేమగా ఉంటావు? నీ రక్త సంబంధికులతోనే నువ్వు ప్రేమగా లేకపోతే. ఒకే గర్భములో నుంచి బయటకు వచ్చిన సహోదరి సహోదరుల మధ్యలోనే ప్రేమ లేదు. మరి ప్రేమ లేకపోతే నువ్వు వ్యర్థుడు అని చెబుతుందిగా వాక్యం. ఇప్పుడు చెప్పండి, మీరు ప్రయోజకులా వ్యర్థులా? వ్యర్థులైతే మీరు పరలోక రాజ్యం వెళ్ళరుగా. ప్రియదేవుని బిడ్డ, వాక్యమును మనము క్షుణ్ణముగా అర్థం చేసుకోవాలి. యేసయ్య మాట్లాడుతూ ఉన్నాడు, ముందు నన్ను ప్రేమించండి, రెండవది ఏంటంటే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి. ఆయన చెప్పిన విషయములన్నీ ప్రేమ మీద ఆధారపడి ఉన్నాయి. ఆ ప్రేమే గనక యేసయ్య మన మీద చూపించకపోతే ఈ రోజున మన స్థితి ఎలా ఉండేదో. ఆయన మనల్ని ప్రేమించి తనను తాను రిక్తుడుగా చేసుకొని, తనను తాను తగ్గించుకొని, ఎంతగా తగ్గించుకున్నాడంటే పరలోకంలో ఉండాల్సిన నా దేవుడు ఈ మట్టి అయిన మానవుల కోసము భూమి మీదకి వచ్చి శిలువ మరణము పొందినంతగా తనను తాను తగ్గించుకున్నాడు. తగ్గింపు ఎలా వస్తుంది? ప్రేమలో నుండే. చూడండి, చూడండి, మొదటి కొరింథీ పత్రిక 13వ అధ్యాయం.
చదవండి అక్కడి నుంచే. ప్రేమ ఏం చేసిద్దంట? ప్రేమ సహించిద్దంట. చదవమ్మా. దయ చూపించిద్ది. ప్రేమ మత్సరపడదు. ఏం చేసిద్దంట ప్రేమ? ఒకటొకటిగా చదవండి. 4వ వచనం నుంచి. ఏముంటది? సహనం ఉంటుంది. నీ కుమారుని మీద నీకు ప్రేమ ఉంది. ఎవరి మీద? నీ కడుపున పుట్టిన నీ చిన్న కుమారుడు ప్రేమ ఉంది. వాడు గొడవ చేస్తే నువ్వు ఓర్చుకోవా? ఎందుకు? ప్రేమ ఉంది. నీ కొడుకు బయట ఏదో చెడ్డ పని చేసి ఇంట్లోకి వచ్చాడు, నుంచి ఎలా తప్పించాలి వీడిని దీని నుంచి అని ఆలోచిస్తాం. కారణం ఏంటి? నీ కుమారుని మీద, నీ కుమార్తె మీద నీకున్నటువంటి ప్రేమ. అదే వాక్యం చెప్తా ఉంది ఇక్కడ. ప్రేమ దీర్ఘకాలం ఏం చేసిద్దంట? సహించిద్దంట. ప్రేమ ఉంటే నీలో నీ భర్త చేసే పనులను బట్టి సహనాన్ని కలిగి ఉంటావు, సహిస్తావు, ఓర్చుకుంటావు. ప్రేమ లేకపోతే ఓర్పు ఉండదు, ప్రేమ లేకపోతే సహనం ఉండదు. అందుకే వాక్యం చెప్తా ఉంది, ప్రేమ కలిగి ఉండండి. ప్రేమ లేకపోతే ఏమైందంట? వ్యర్థులమంట. నీవు నీ భర్త మీద ప్రేమను పెంచుకో, నీ భార్య మీద ప్రేమను పెంచుకో. బయట వారి మీద కాదు నీ ప్రేమను నువ్వు పెంచుకోవాల్సింది. నీ బిడ్డల మీద ప్రేమను పెంచుకో, నీ దేవుని మీద ప్రేమను పెంచుకో. ఇదిగో నిన్ను నిత్య రాజ్యములో చేర్చబోతున్న నీ ప్రభు అయిన యేసయ్యను పూర్ణ హృదయముతో, పూర్ణ మనస్సుతో, పూర్ణ ఆత్మతో నన్ను ప్రేమించాలి. నీ దేవుణ్ణి ప్రేమిస్తున్నావా? ప్రేమలో సహనం ఉంటుందంట. ఏముంటుంది ప్రేమలో? సహనం ఉంటుంది. ఆ సహనము 100 సంవత్సరాలు వచ్చిన ఓర్చుకుంది. ఆ 100 సంవత్సరముల తర్వాత శారమ్మకి స్త్రీతనము ఉడికిపోయిన తర్వాత దేవుడు మాట్లాడుతున్నాడు, ఇదిగో నీ భార్య గర్భవతి కుమారుని కంటది. ఇన్ని సంవత్సరములు ఓపికతో ఉన్నాడు అబ్రహాము. కారణం ఏంటంటే దేవుణ్ణి పూర్ణాత్మతో, పూర్ణ భక్తితో, పూర్ణ ఆ తెలివితో దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు. అవునా? మనమైతే నా ప్రియ సహోదరి, సరే ఇచ్చాడు, వృద్ధాప్య వయసు అయినా దేవుడు కుమారుని ఇచ్చాడు. మరలా ఆ కుమారుని తీసుకొచ్చి నాకు అబ్రహాం ఏమైనా వెనక్కి తీసాడా? కుమారుడికి కట్టెలిచ్చి మోసుకుంటా కుమారుడు తండ్రి పర్వతం మీదకి ఎక్కుతున్నాడు. ఎలా ఇదంతా సాధ్యమైంది అమ్మా? ఇదంతా ఎలా సాధ్యమైంది? ప్రేమ. ఎలా సాధ్యమైంది? వ్యర్థుడివే. వ్యర్థుడంటే ఏంటమ్మా? పనికిరానివాడు. ఇంగ్లీష్లో అయితే వేస్ట్ ఫెలో అంటారు. ఏమంటారు? వేస్ట్ ఫెలోని తీసుకొచ్చి.
తీసుకొచ్చి నీ ఇంట్లో ఫంక్షన్ జరుగుతుంటే ప్రధానుడిగా వారికి బాధ్యతలు అప్పగిస్తారా? వేస్ట్ ఫెలోని తీసుకొచ్చి రేపటి రోజున మధ్యాకాశంలో విందు జరగబోతా ఉంది, ఆ విందుకి వేస్ట్ ఫెలోని దేవుడు ఆహ్వానిస్తాడా? ఆ విందుకి దేవుడు వ్యర్థుల్ని ఆహ్వానిస్తాడా? మరి నీ ఇంట్లో పెళ్లి జరిగేటప్పుడే నీ ఇంట్లో పట్టణం నీ కొరకు నిర్మిస్తున్నాడు. సూర్యుడు లేడు, చంద్రుడు లేడు, రాత్రి లేదు, ఆకలి లేనివాడు. ఈ ప్రేమ ఎంత శ్రేష్టమైందంటే భాషల వరము కన్నా శ్రేష్టమైంది. దేనికన్నా? భాషల వరము కన్నా శ్రేష్టం. చూడండి, 13వ అధ్యాయం మొదటి వచనం మనతో మాట్లాడుతుంది కదా. మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతో నేను మాట్లాడినను ప్రేమ లేనివాడు. ఏంటిది శ్రేష్టమైనది? ప్రేమ. అందుకే 13:13 మనతో మాట్లాడుతూ ఉంది మొదటి కొరింథీ. కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ, ఈ మూడు నిలుస్తాయి. ఈ మూడు స్టాండర్డే, ఈ మూడు శాశ్వతమైనవే. ఏంటది? విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ, ఈ మూడు కూడా నిలుస్తాయి. బట్ ఈ మూడిటిలో ఒక క్వాలిటీ కలిగింది ఏంటంటే, ఈ పుచ్చిపోయిన వంకాయలు, పుచ్చిపోయిన దుంపలు, ఇవన్నీ ప్రేమ లేని తనానికి సాదృశ్యం. ఆఖరికి ఏమవుతాయంటే, అమ్మేవాడు తెలివైనవాడైతే నీ కళ్ళు కప్పి పుచ్చిపోయిన వంకాయలు నీ బుట్టలో వేస్తాడు తూకం వేసి. నువ్వు తెలివైన వారు అయితే పుచ్చిపోయిన దుంపలు తీసుకోమని. బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతయు ఇచ్చినను. ఏందంట? ఆస్తి అంతా ఇచ్చేసినా కూడా దేవుడు వేస్ట్ ఫెలో అనే అంటున్నాడు. ఏమి చేసినా ఆస్తి అంతా. అయితే నువ్వు చేసే సహాయం ప్రేమతో చేయాలి. ఏ విధంగా చేయాలి? పోయిన వారమా అంతకు కొనుగోడు దేనికి సాదృశ్యం అంటే ప్రేమ లేని విధానానికి సాదృశ్యం. అదే అందుకే వాక్యం చెప్తా ఉంది, నీ ఆస్తి అంతయు ఏంటంట బీదల పోషణ కొరకు నా ఆస్తంతయు ఇచ్చినను, కాల్చబడుటకు నా శరీరమును అప్పగించినను. దేన్నంట? ఇదేంటి? ఆస్తంతా అమ్మేసి బీదలకు ఇచ్చిన ప్రేమ లేకపోతే వ్యర్థుడంటా ఉంది వాక్యము. కాల్చుకుంటకు సిద్ధపడిన ప్రేమ లేకపోతే నీవు ఏమి లేకపోతే ఇంకొక రకం ఉంటారు. మన ముందేమో అసలు ఎక్కడ లేని ప్రేమ కార్చేస్తారు. ఏం చేస్తారు? ప్రేమ కార్చేస్తారు. వారి ప్రేమను చూసి మన ముగ్ధులం అయిపోతాం. అమ్మో ఇంత ప్రేమ ఉందా నేనంటే. 2 రోజుల తర్వాత ఈ సహనం అనేది నీకుంటే నీ తోటి వారి మీద వెళ్ళి వేరే వారికి సాకులు నీవు చెప్పావు. తర్వాత దయ చూపించింది అంటే ప్రేమ ఏం చూపించింది? దయ.
తర్వాత మత్సరపడతామంటే ఇది అనుమానించదు. మత్సరం అంటే అనుమానం, ఇది అనుమానించదు ప్రేమ. నేను 2 యాపిల్ కాయలు తీసుకెళ్లి వాళ్ళకి ఇచ్చాను. ప్రేమతో ఇస్తే నువ్వు చెప్పుకోవు, ప్రేమ లేకుండా ఇస్తే చెప్పుకుంటావు. అంతేనా? ప్రేమ డంబముగా ప్రవర్తించు. తర్వాత అమ్మా అది ఉప్పొంగదు, ప్రయోజనమును విచారం. ఏంటది? ప్రేమ. ఇప్పుడు నేను ఏముండదు? కోపం ఉండదు. అయితే అంటాం కదా, ఒరే ప్రేమ ఉండబట్టారా నీ మీద కోపపడుతున్నాను. ప్రేమ ఉండబట్టే, చనువు ఉండబట్టే, నీ మీద కాకపోతే ఎవరి మీద కోపపడతాను? ఒరే అసలు నీ కోపం వచ్చిందంటే నీలో ప్రేమ లేదు. వాక్యం చెప్తా ఉంది, ప్రేమ స్వప్రయోజనమును విచారించుకొనదు, అది త్వరగా. మాకు ఒక మామిడి చెట్టు ఉంది మా ఇంటి దగ్గర. 2 చెట్లు ఉన్నాయి, రెండింటికి పూత వచ్చింది, రెండింటికి పిందెలు వచ్చినాయి, కాయలు వచ్చినాయి. ఇక్కడ ప్రార్థన ముగించుకుని మేము ఇంటికి వచ్చేటప్పుడు చూస్తాం చెట్టు అంక, ఇక్కడ కాయలు ఉన్నాయి, ఇక్కడ కాయలు, ఇక్కడ కాయలు ఉన్నాయి. మళ్ళీ నేను ఇంటికి వెళ్ళే లోపల కాయలు మొత్తం వెళ్ళిపోతాయి. ఈరోజు 2 కాయలు మిగిలినాయి ఆ చెట్టుకి, మరి వచ్చేలోపు ఒంటిగా వెళ్ళిపోతాయో తెలియదు. ఎందుకు చెప్తున్నానంటే సత్యమందు సంతోషపడాలి, తర్వాత దుర్నీతి విషయమై చూస్తూ ఉంటా ఫోన్లో. ఆ కోసినోడిని చూసి పిలిచి, అరే ఎందుకు కోస్తున్నారా, పండిన తర్వాత నేనే ఇస్తాను కదరా మీకు కాయ. దేనికోసమంట? ఈరోజు ఆయన్ని పచ్చడి కోసం మామిడికాయ దొంగతనం చేసుకోవడానికి పంపించింది వాళ్ళమ్మ. రేపటి రోజున వెళ్ళిపోయి బ్యాంకులో దొంగతనం చేసుకొచ్చి కోటి. మనుషుల్లో ప్రేమ తగ్గిపోయింది, స్వప్రయోజనమునే విచారించుకుంటుంది, దుర్నీతి విషయమే సంతోషిస్తూ ఉన్నా, సత్యమందు సంతోషించడంలా, నీతి యందు సంతోషించడంలా, యథార్థత యందు సంతోషించడంలా. అవినీతి, అవినీతి, ఇదిగో అవినీతి, దొంగచాటుతనము, ఇదిగో దేవునికి విరోధమైన క్రియలు, దుర్నీతి సిద్ధండి. అరే ఆడు పిచ్చోడు, అన్నింటినీ నమ్మేస్తాడు రా. వాళ్ళు వచ్చి చెప్పినా నమ్మేస్తారు, వీళ్ళు వచ్చి చెప్పినా నమ్మేస్తారు. ఏం చేస్తాం, వీళ్ళ ప్రేమ ఉంది, వీడు ఎదురు తిరగలేడు, ఎవరిని ఎదిరించలేడు. తర్వాత అన్నింటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. అన్నింటినీ ఏం చేసిద్దంట? బాధ ఓర్చుకుంటారు. ఆఖరికి నువ్వు నిజముగా దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళను రొట్టెలుగా చేసుకొని అందరం ఒకసారి దేవునికి స్తోత్రం చెప్తాం. అందరం చెప్దాం హల్లెలూయా. ఇదిగో శాశ్వతంగా నిలిచి నీ వరి పంట కాదు, నీ మొక్కజొన్న పంట కాదు, నువ్వు చేయించుకున్న బంగారం కాదు, నువ్వు కట్టుకున్న ఇల్లు కాదు, నువ్వు కట్టుకున్న బండి కాదు, నువ్వు సంపాదించుకున్న ధనము కాదు. అలా 7 సంవత్సరాలు చేయించాడు. సరే, ప్రేమించిన రాహేలేమన్నా వాగ్దాన భూమికి వచ్చిందా? వాగ్దాన భూమికి రాలా. అందుకని ప్రేమ పెళ్ళిళ్ళు ఇట్లాంటివన్నీ కొద్దిగా ఆపేసుకోండి, మీకు బాధ వేసిన.
చక్కగా ముందుకెళ్ళండి. ఎందుకంటే పెద్దలు మీ మంచి కోరే పెళ్ళిళ్ళు చేస్తారు, పెద్దలు మీ మేలు కోరే పెళ్ళిళ్ళు చేస్తారు. మామూలుగా ఉండదు ఆడి హంగామా. ఏందిరా అంటే, అరే ఆడికి ఒక అమ్మాయి ఉందిలేరా, అమ్మాయి కోసం. ఈ కాదు, ఈ ప్రేమలు కాదు నీకు కావాల్సింది. ఈ ప్రేమలు శాశ్వత కాలం నిలవు. దేవుని ఎడల ప్రేమ. మార్కు సువార్త 12వ అధ్యాయం 29, 30, 31 వచనాలు మనతో మాట్లాడి. ఎవ్వరు ఇక్కడ లేకపోతే చక్కగా మీరందరూ దేవునికి ఇష్టమైన వారే. కీడు అంటే మంచిదా చెడు? అంటే నువ్వేం చేస్తావు? కీడు చేస్తావు. కీడు ఎంత ఎప్పుడంట సహోదరులను ప్రేమిస్తే మరణములో నుండి జీవములోనికి దాటినట్టు. ప్రేమించకపోతే అమ్మ, ప్రేమించకపోతే వాడికి జీవము లేదు. వాడు ఎక్కడుంటాడు? ఇంకా నీలో జీవం ఉంటది. ప్రేమ లేకపోతే ఏముండిద్దంట? మరణము. ఏముంటది? మరణం. అందుకే జీవించుచున్నావన్న పేరు ఉన్నది కానీ ప్రేమ లేదు. ఏమి లేదు చెప్పాలి? ఏమి లేదు, ప్రేమ లేదు. అందుకే 14:1 చెప్తా ఉంది మొదటి కొరింథీ, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాస. ప్రేమ కలిగి ఉండుట. ప్రేమించమన్నావు. అసలు దేవుడు ఎవరిని ప్రేమిస్తాడు? అమ్మా, నీ హృదయాన్ని ఉత్సాహంగా దేవునికి ఇవ్వాలి. నీ మనస్సుని ఉత్సాహంగా దేవునికి ఇవ్వాలి. నీ యొక్క కళ్ళని, నీ యొక్క ఆరోగ్యమును, నీ యొక్క జ్ఞానమును. ఎక్కడుందండి రాహాబు? రాహాబు ఎక్కడుంది? ఎరికోలో ఉంది. రాహాబు అన్యురాలు, రాహాబు ఒక వేశ్య, రాహాబు ఒక వ్యభిచారి.